Malaysia దేశంలోని సెలంగోర్ స్టేట్ పెటాలింగ్ జయా పట్టణంలోని శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవాలయానికి వచ్చాను. స్వామిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తున్నాను. ఈరోజు డిసెంబర్ 13 మార్గశిర మాసం ప్రారంభమైన రోజు. మార్గశిరములో గోదాదేవి పూజల ధనుర్మాసం మొదలవుతుంది. మార్గశిర మాసంలోని ముఖ్యమైన పండుగలు, వ్రతాల వివరణ. డిసెంబర్ 13 బుధవారం నుంచి మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కొత్త సంవత్సరం జనవరి 11 వరకు మార్గశిర మాసం రోజులు. డిసెంబర్ 16 శనివారం రాత్రి ధను సంక్రమణం, మూల కార్తె కూడా మొదలవుతుంది. 17వ తేదీ ఆదివారం నుంచి ధనుర్మాస ప్రారంభం. ఈరోజు నాగపంచమి, నాగేంద్ర స్వామిని పూజించాలి. 18వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద వ్రతం, నాగదోషం తొలగడానికి సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. డిసెంబర్ 20 బుధవారం నాడు కాలభైరవాష్టమి, మార్గశిర మాస శుద్ధ అష్టమి, శంకర భగవాన్ని రెండో స్వరూపమైన కాలభైరవుడు అవతరించిన రోజు. 21న ప్రళయకల్పం. డిసెంబర్ 23 శనివారం రోజున వైకుంఠ ఏకాదశి. ఇదే ముక్కోటి ఏకాదశి, మరో పేరు మోక్షద ఏకాదశి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైకుంఠ ద్వారదర్శన ప్రారంభం. గీతా జయంతి కూడా ఇదే రోజున. శ్రీవారి రథోత్సవం. వైకుంఠ ఏకాదశి తిథి డిసెంబర్ 22వ తేదీ శుక్రవారం ఉదయం 8:16 మొదలై 23వ తేదీ శనివారం ఉదయం 7:11 వరకు ఉంటుంది. వైకుంఠ ఏకాదశి పారణ సమయం డిసెంబర్ 24 ఆదివారం ఉదయం 6:34 నుండి 8:54 లోపు. ఏకాదశి పారణ రోజున ద్వాదశి తిథి సూర్యోదయానికి ముందే ముగుస్తుంది.
ఉపవాసం పాటించేవారు మామిడి, ద్రాక్ష, అరటి, బాదం, పిస్తా వంటి పండ్లు తీసుకోవచ్చు. ఆకుకూరలు తినకూడదు. హనుమత్ స్వామి వ్రతం డిసెంబర్ 24 ఆదివారం నాడు. ఈరోజు మార్గశిర శుద్ధ త్రయోదశి తిథి, రవి ప్రదోషకాలం. రవి ప్రదోష పూజ ముహూర్తం డిసెంబర్ 24వ తేదీ సాయంత్రం 5:56 నుండి రాత్రి 8:26 వరకు. డిసెంబర్ 26 మంగళవారం నాడు పౌర్ణమి తిథి. ఈరోజు దత్తాత్రేయ స్వామి జయంతి. 27న ఆర్ద్రా దర్శన మహోత్సవం. డిసెంబర్ 30 శనివారం రోజున సంకటహర చతుర్థి పూజ. రాత్రి 8:51 చంద్రోదయం. 2024 జనవరి 1 సోమవారం ఆంగ్ల నూతన సంవత్సర ప్రారంభం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ద్వారదర్శనం చివరి రోజు. జనవరి 7 ఆదివారం నాడు మార్గశిర మాస బహుళ ఏకాదశి తిథి. జనవరి 8 సోమవారం రోజున జగద్గురు కంచి కామకోటి చంద్రశేఖర మహాస్వామి వారి ఆరాధన. 10వ తేదీ బుధవారం నాడు మాస శివరాత్రి. జనవరి 11 గురువారం నాడు అమావాస్య తిథి. ఇది మార్గశిర మాస చివరి రోజు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.